గుంటూరు కృష్ణా పట్టభద్రుల ఎమ్మెల్సీగా తనను గెలిపిస్తే ప్రభుత్వం తరపున ప్రజలకు సారథిగా ఉంటారని కూటమి అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ అన్నారు. నిరుద్యోగులు, ఉద్యోగ సంఘాలు, ప్రభుత్వ సంఘాలతో తాను పనిచేయడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పారు. గతంలో ఒక నియోజకవర్గాన్ని మాత్రమే పరిమితమయ్యాయని, ఇప్పుడు ముప్పై మూడు నియోజకవర్గాల పట్టభద్రుల బాధ్యత తనపై ఉందని భావిస్తున్నారన్నారు. అంతకుముందు ఆయన గుంటూరు విజ్ఞాన మందిరం నుంచి కలెక్టర్ కార్యాలయం వరకు భారీ ర్యాలీగా వెళ్లి నామినేషన్ దాఖలు చేశారు.
ఇప్పటి వరకు నా రాజకీయ ఆలోచన, రాజకీయ జీవితం నియోజకవర్గానికో ఒక ప్రాంతానికో సంబంధించి అయితే ఇప్పుడు ముప్పై మూడు నియోజకవర్గాల్లో ఉన్న పట్టభద్రుల యొక్క సమస్యల పట్ల, ఉపాధి కల్పించడం పట్ల, నిరుద్యోగ యువతను ఆదుకునే పట్ల ప్రభుత్వంతో కలిసి పనిచేసే కార్యక్రమాన్ని నా మీద ఈ బాధ్యత ఉంచినటువంటి కూటమి నాయకత్వానికి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ రోజున ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన, ఈ ప్రభుత్వం యొక్క విధానం ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో కూడా ముందుకు తీసుకెళ్ళటానికి నిరంతరం ప్రయత్నించే ఈ ప్రభుత్వానికి ఈనాడు పట్టభద్రులుగా ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా నా విజ్ఞప్తి ఏంటంటే, పనిచేసే.